అనుపమ పరమేశ్వరన్ మరియు దర్శన రాజేంద్రన్లు ప్రముఖ పాత్రలో నటిస్తున్న Paradha in the name of love first look విడుదలైంది. ప్రవీణ్ కాండ్రేగుల దర్శకత్వం వహించిన పరదా అనుపమతో కలిసి దర్శన రాజేంద్రన్ తన తెలుగు సినిమా రంగప్రవేశం చేయడంతో ఒక స్థిరమైన స్త్రీ ఆధారిత నాటకం అని హామీ ఇచ్చింది. సినిమా టైటిల్ను వెల్లడించింది మరెవరో కాదు, నటి సమంత మరియు ప్రశంసలు పొందిన రచయిత దర్శక ద్వయం Raj and DK. First look పోస్టర్లో అనుపమ పరమేశ్వరన్ సంప్రదాయ చీరను ధరించి చీర ముసుగులతో ముఖాలు కప్పుకున్న అమ్మాయిల సమూహంతో చుట్టుముట్టుబడి రాబోయే చమత్కారమైన కథనాన్ని సూచిస్తుంది. ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్ మరియు గ్రామీణ గ్రామాల వంటి విభిన్న లొకేషన్స్లో చిత్రీకరించబడిన పరదా చిత్రీకరణ ఇప్పుడు హైదరాబాద్లో చివరి దశకు చేరుకుంది. మేలో షెడ్యూల్ చేయబడింది. గతంలో సినిమా బండిలో పనిచేసిన దర్శకుడు ప్రవీణ్ ఈ సినిమాతో మరో అద్భుతమైన కథనాన్ని అందించబోతున్నాడు. పరదా వెనుక ఉన్న క్రియేటివ్ టీంలో సంగీత స్వరకర్త గోపి సుందర్, స్క్రిప్ట్ రైటర్స్ పూజిత శ్రీకాంతి మరియు ప్రహాస్ బొప్పుడి ఉన్నారు. కృష్ణ ప్రత్యూష స్క్రిప్ట్ ఎడిటింగ్లో అదనపు నైపుణ్యాన్ని అందించారు. మృదుల్ సుజిత్ ఫోటోగ్రఫీ డైరెక్టర్గా వ్యవహరిస్తుండగా ధర్మేంద్ర కాకరాల ఎడిటింగ్ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇంతలో అనుపమ పరమేశ్వరన్ ఇటీవల టిల్లు స్క్వేర్తో విజయం సాధించడంతో పరదాలు ఆమె పాత్రపై అంచనాలు మరింత పెరిగాయి. ఈ చిత్రం విడుదల కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.